బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనగామ జిల్లాలో దొంగల బీభత్సం. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న జనగామ లిక్కర్ మార్టులో అర్ధరాత్రి పైకప్పు రేకులు కట్ చేసి లోపలికి చొరబడ్డ గుర్తు తెలియని ఇద్దరు దుండగులు. లిక్కర్ మార్ట్ కౌంటర్లోని 43,000 రూపాయల నగదుతో పాటు రెండు మద్యం బాటిళ్లు అపహరించిన దొంగలు. ఉదయం మద్యం దుకాణం తెరిచిన యజమాని పైకప్పు తెరిచి ఉండడంతో దొంగలు పడ్డారని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సీసీ కెమెరాలో రికార్డైన చోరీకి సంబంధించిన దృశ్యాలు, సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనగామ జిల్లాలో దొంగల బీభత్సం. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న జనగామ లిక్కర్ మార్టులో అర్ధరాత్రి పైకప్పు రేకులు కట్ చేసి లోపలికి చొరబడ్డ గుర్తు తెలియని ఇద్దరు దుండగులు. లిక్కర్ మార్ట్ కౌంటర్లోని 43,000 రూపాయల నగదుతో పాటు రెండు మద్యం బాటిళ్లు అపహరించిన దొంగలు. ఉదయం మద్యం దుకాణం తెరిచిన యజమాని పైకప్పు తెరిచి ఉండడంతో దొంగలు పడ్డారని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సీసీ కెమెరాలో రికార్డైన చోరీకి సంబంధించిన దృశ్యాలు, సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.